మీ బిడ్డగా అడుగుతున్నా, గ్రామ ప్రజల బిడ్డగా ఆశీర్వదించండి, మీ అందరికీ అందుబాటులో ఉంటాను అని సర్పంచ్ అభ్యర్థి పిట్టల సంతోష నరసింహులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఆదివారం ధర్మారం గ్రామంలో గ్రామ ప్రజలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ గ్రామ బిడ్డ సంతోష నరసింహులు కత్తెర గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించాలని ప్రజలను, యువతను కోరారు. ఇంటింటికి ప్రచారానికి వెళ్లినప్పుడు ప్రజలందరూ సానుకూలంగా స్పందించి మా బిడ్డను తప్పకుండా ఓటు వేసి గెలిపించుకుంటామని ప్రజలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇన్నేళ్లు ఎవరెవరికో ఓట్లు వేశారు, ఎవని దగ్గరకో పోయి అయ్యా దేహి అని అడుక్కునే పరిస్థితి తెచ్చిండ్రు. ఇవాళ నేనడుగుతున్నా, మీ బిడ్డగా అడుగుతున్నా, ఇక్కడే పుట్టినా ఇక్కడే పెరిగినా రేపు పోయినా ఈ మట్టిలో కలిసే మీ బిడ్డగా, గ్రామ పేద ప్రజల బిడ్డ నుంచి వచ్చిన నేను, ఈ నేల, ఈ గాలి, ఈ నీరు నాది, మనది, మనందరిది. నాకున్న బాధ, నాకున్న దుఃఖం ఎవరికన్నా ఉంటదా? ఈ గ్రామం పట్ల ఒక్కసారి ఆలోచన చేయండి. మీకు సేవ చేసే భాగ్యం నాకు కల్పించండి అంటూ ప్రజలను కోరారు.
తరపున కాంగ్రెస్ పార్టీ తరపున టికెట్ పెద్దలు ఇచ్చినటువంటి నర్సారెడ్డి అన్న గారికి, అలాగే మన కాంగ్రెస్ లో ఉన్నటువంటి బత్తుల మల్లేష్ యాదవ్ గారు కూడా మనకు అన్నకు టికెట్ ముందుండి రావడం, పోయినసారి కూడా అన్నకు అవకాశం వస్తుంటే కూడా నాకు వద్దు, ఒక్కసారి మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నీకు అవకాశం ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన్నే పోటీ చేసిండు, భారీ మెజార్టీతో గెలుస్తాడు అనుకున్నాము, కానీ కొంచెం అదృష్టశాతం ఆయన ఓడిపోవడం జరిగింది. కానీ ఈసారి అన్నకు అవకాశం వచ్చింది. ఖచ్చితంగా ఎన్ని బాధలున్నా ఏమున్నా సరే ఒక్కసారి గ్రామ ప్రజలు ఆలోచన చేయాలి. అంతేకాకుండా మన ధర్మంలో ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా అన్న పని చేస్తాడు, పని చేపించే బాధ్యత మాది అని చెప్పేసి పెద్దలతో తీసుకోవడం జరిగింది. అదే కాకుండా ఏ సమస్య మీద ఉన్నా సరే అన్నకు పింఛన్లు వస్తుందని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. ఏ సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా అన్నను ముందుండి ఖచ్చితంగా ఏ పనికి ఏది లేదు అని చెప్పేసి కొన్ని కొన్ని సమస్యలు చెప్పారు. ఎస్సీ వార్డు వాళ్ళు కొంచెం సమస్యలు చెప్పారు. ఏ సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా యంగ్ యూత్ కాబట్టి ఖచ్చితంగా పది సంవత్సరాలు ఇరవై ఇరవై రెండు సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి పిట్టల నరసింహ అన్న గారు ఖచ్చితంగా ఆయనకు అమూల్యమైన ఓటు కత్తెర గుర్తు ఓటు వేసి ఖచ్చితంగా అన్నం గెలిపించాలని చెప్పేసి మనసుపూర్తిగా కోరుతున్నా. ఎవరు బెదిరించినా బెదిరించినా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ మూడు రోజుల కోసము తాగుతారు, తినిపిస్తారు, తాపి చేపిస్తారు. కానీ ఓటు చేసే ముందు ఒక్క ఐదు నిమిషాలు మన ఊరు కోసం ఇన్ని ఐదు సంవత్సరాలు చేసిరు, ఏం చేసిరు, ఎవరు ఏం చేసారు అందరికీ తెలుసు. పాత ఎవరు ఎవరి దగ్గర పోయినా అదే విషయాలు వెళ్తున్నాయి. కానీ ఈ రోజు అన్నను ఒక్కసారి అవకాశం ఇచ్చి చూస్తే అన్నగారు మన మన మనకు ముఖ్యంగా మనకు మన ఊర్లో సమస్య ఏముందంటే మొత్తం మోరిల్లో మొత్తం అండర్ అనేది మొత్తం వెళ్ళిపోతుంది. కాబట్టి మే మెయిన్ గా మనకు కావాల్సిన మోరిలు, మీ వీధి దీపాలు, వీధి లైట్లు మన ఊర్లో అన్ని చేస్తూ మనం ఓటు వేసి ఒక్కటే అందరు గుర్తుపెట్టుకోలేదు. దయచేసి చెప్తున్నా, ఓటు వేసే ముందు ఒక ఐదు నిమిషాలు ఆలోచన చేసి ఓటు వేయరే. ఒక్క ఐదు వందలకు వస్తాడు ఓటు, ఐదు వేలు ఇస్తాడు, ఆరు వేలు ఇస్తాడు. అది వచ్చేది ఒక్క రోజుకు ఒక్క రోజుకు మనం ఓటు నమ్ముకోవాల్సిన అవసరం లేదు. ఒక్క రోజు మనం ఓటు వేసుకుంటే ఒక్క రోజు అనుమాన పడ్డాం అనుకో, ఐదు సంవత్సరాలు బానిసగా బతకాల్సి వస్తుంది. ఓటు వేసే ముందు ఆలోచన చేయండి. అన్న పది సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి ఏ తెలియక ఏం లేదు. కాకపోతే మీరు ఒక్కసారి అన్నకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి మనసుపూర్తిగా గ్రామ ప్రజలను కోరుకుంటున్నా. అందరిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మళ్ళీ ఒకసారి కూడా కోరుకుంటున్నా. కత్తెర గుర్తుకే,
ఈరోజు మన ఆడపడుచు మన ధర్మారం బిడ్డ అనుకొని మా పిట్టల సంతోష గారు నిలబడ్డారు సర్పంచ్ కోసం. వాళ్ళు వాళ్ళకు ఒక్కసారి ఇది ఒక్కసారి ఛాయిస్ ఇచ్చి వాళ్ళని గె- కత్తెర గుర్తు కోటేసి గెలిపించాలి. ఈ రోజు మన ధర్మారం డెవలప్ కోసం పిట్టల నరసింహ గారు మన సర్పంచ్కి నిలబడ్డారు. ఆయన ఒక్కసారి ఓటేసి గెలిపించి మన ఊరు బాగోతా బాగోలు చూసుకుందామని చెప్పేసి ఒక్కసారి అందరికీ దండం దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కరు మన కత్తెర గుర్తు ఓటేసి
గెలిపించండి.
గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించండి.
ఆ.
గ్రామం ధర్మారం. మన గ్రామ తరపున ఇప్పుడు పిట్టల సంతోష గారు, నరసింహ గారికి మన అమూల్యమైన కత్తెర గుర్తుకు ఓటు వేసి వాళ్ళని గెలిపించవలసిందిగా కోరుతున్నాను. మన ఊరు ప్రజలందరూ మన ముదిరాజ్ సంఘం తరపున కాకుండా ప్రతి క్యాండిడేట్ ని చూసి వాళ్ళకి ఓటేయాలి. ఆ వాళ్ళు ఎలాంటి అభివృద్ధిని చేస్తారో మనకు తెలియాలి అంటే ఒకసారి వాళ్ళకి ఓటేసి వాళ్ళకి ఆ అధికారం ఇచ్చి చూడాలి. ఒకవేళ మనకి ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్నారు అని అనిపిస్తే నెక్స్ట్ టైం కూడా వాళ్ళకి ఇంకా ఆపర్చునిటీ అనేది ఇవ్వాలి. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ తరపున ఇప్పుడు మనం వి పిట్టల సంతోష గారిని నిల్చోబెట్టాం కదా. ఇప్పుడు పార్టీ కూడా అధికారంలో ఉంది కూడా కాంగ్రెసే. కాంగ్రెస్ తరపున వాళ్ళంతా స్టాండర్డ్ క్యాండిడేట్ గా నిలబెట్టినాం కాబట్టి వాళ్ళని గెలిపించి మన పార్టీ హయ్యర్ అథారిటీని కూడా గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కటి ఓటు వేసే ముందు తినడానికి తాగడానికి కాకుండా ఏంటంటే మనం ఐదు సంవత్సరాలు వాళ్ళకి అధికారం ఇస్తున్నాం. ఇస్తున్నప్పుడు ఏంటి అంటే ఓటు వేసినప్పుడు ఐదు సంవత్సరాల అధికారాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ తమ ఓటుని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధర్మారం గ్రామ పంచాయతీ సబ్ సర్పంచ్ అభ్యర్థిగా పిట్టల సంతోష నరసింహ గారిని నియమించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞత తెలుపుతూ, ఈరోజు ధర్మారంలో గల ఏ సమస్యలు ఉన్నా, ఇంతకు ముందుకు పీరియడ్లో జరగని ఏ సమస్యల మీద అయినా పోరాడి ముందుకు తీసుకెళ్తానని, ఎల్లవేళలా నా గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ముందుకు పోదామని కోరుకుంటున్నాను. ఈసారి ఈ సర్పంచ్ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తూ, నా గ్రామ ప్రజలందరికీ తెలియజేయనిది ఒకటే, ఈసారి భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తే ఎల్లవేళలా ఎవరికి ఏ లోటు ఉన్నా తీరుస్తానని హామీ ఇస్తున్నాను.
మన ఓటు, మన ఓటు, కత్తెర గుర్తుకే. మన ఓటు.